హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 1,20,00,000 రూపాయలు విలువ చేసే 229 గజాల 3 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ కేవలం 80 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఒక మంచి బంపర్ ఆఫర్ సేల్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ రోడ్ నుంచి సుమారుగా ఒక పావు కిలోమీటర్ దూరంలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుందండి. సో ఈ రోడ్డు గుండా మనం లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇది 30 అడుగుల రోడ్డు అండి. రోడ్డు పెద్ద రోడ్డే, ట్రాన్స్పోర్టేషన్గా బాగుంటుంది. సో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. కింద గ్రౌండ్ ఫ్లోరు సుమారుగా 2006లో కట్టారు. ఆ తర్వాత పై ఫ్లోర్లు రీసెంట్గా కట్టారండి. సో ఒకసారి లోపల వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి. ఎలివేషన్ అంతా కూడా బాగుందండి, స్ట్రక్చర్ అంతా బాగుంది. సో ఇంటి ముందు మనం కారు అది పెట్టుకోవడానికి మనకి ఇక్కడ అవైలబిలిటీ అయితే ఉందండి. రోడ్డు పర్లేదు, మనకి ఇంటి లోపల కూడా పార్కింగ్ స్పేస్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా సిమెంట్ రోడ్డు. వాటర్ పరంగా మనకి ట్యాప్ ఫెసిలిటీ కానీ అదేవిధంగా కరెంట్ ఫెసిలిటీ కానీ అన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ విలేజ్ నేటివిటీలో రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. చుట్టూ కూడా మనకి మెస్ అయితే ఉంది సేఫ్టీగా. అదేవిధంగా 2 కార్లు పెట్టుకునే పార్కింగ్ స్పేస్ కూడా ఇచ్చారు. హౌస్ కూడా చాలా చాలా బాగుందండి. సో ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్, అదేవిధంగా కింద ఇక్కడ అంతా కూడా ర్యాంప్ అయితే ఇచ్చారు కార్ అవి ఎక్కించుకోవడానికి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా ఉందండి. చాలా చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. సో పైన ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ అనేది మనం కంప్లీట్ చేసుకోవాలండి, అది మనకి అన్ఫినిష్డ్ అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా కంప్లీట్గా వర్క్ చేసి ఉంది. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, అదేవిధంగా విండోస్ కూడా టేక్వుడ్ అయితే ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. సో చాలా క్లాస్గా నీట్గా దగ్గరుండి ఓన్గా కట్టించుకున్న బిల్డింగ్ అనమాట. మొత్తం 229 గజాలండి. సో ఈ విధంగా ఇది అన్ఫినిష్డ్ బిల్డింగ్ అయినా కూడా ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికి కనీసం తక్కువలో తక్కువ 70 లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందండి. సో ఇక్కడ మనకి చుట్టూ గోడని కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు చూస్తున్నారు కదా. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, పైన పిఓపి సీలింగ్ వర్క్ చేస్తుంది. మంచి డిజైన్ ఇచ్చారు. చాలా చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. చాలా పెద్ద హాల్ అనమాట. సో ఇక్కడ ఎల్ షేప్ హాల్ అయితే వచ్చిందండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి గుమ్మాలు అయితే ఇచ్చారు. సో ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. చాలా పెద్దగా వచ్చింది హౌస్ అంతా కూడా. సో ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి 70 లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుంది. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ చూసుకుంటే కనుక కనీసం 50 లక్షల రూపాయలు ఉంటుందండి. సో టోటల్గా ఏదైనా కానివ్వండి, హౌస్ కన్స్ట్రక్షన్ వాల్యూ అయినా కానివ్వండి, లేదా ల్యాండ్ వాల్యూ చూసుకుంటే కనుక ఈజీగా 1,20,00,000 రూపాయల పైనే ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇక్కడ డైరెక్ట్గా ఫిజికల్గా వచ్చి ఎంక్వైరీ చేయొచ్చు. సో ఇదంతా కూడా మనకి బెడ్రూమ్ స్పేస్ అనమాట. సో ఇందులో కూడా కబోర్డ్స్ వర్క్ చేస్తుంది. అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇదంతా కూడా బాత్రూమ్ స్పేస్ అనమాట. లోపల మనకి ఎంట్రన్స్ మనకి దీనికి ఫ్లష్ డోర్ ఇచ్చారు, చాలా పెద్దగా వచ్చిందండి. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ వచ్చినాయి. అదేవిధంగా బాత్రూమ్స్కి యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది ఇంకొక రూమ్ అండి.
ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసి ఉందండి. చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. సో పై వరకు కూడా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. మంచి మంచి సీలింగ్ డిజైన్స్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయండి. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారండి. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట. అందుగురించే బ్యాంక్ సీజ్ చేశారు కాబట్టి పవర్ కనెక్షన్ కట్ చేశారండి. సో అదే మనకి ఇక్కడ లైట్స్ అవి ఉంటే కనుక ఇంకా బాగుండేది మనం చూడడానికి కూడా. చూడొచ్చు ఇక్కడ మీరు. ఇదంతా కూడా డైనింగ్ స్పేసు, ఓపెన్ కిచెను, ఎదురుగా కిచెన్ స్పేస్ అండి. ఇది డైనింగ్ స్పేస్ అనమాట. సో ఇక్కడ కూడా మనకి షో కేసెస్ ఇచ్చారు. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. మనకి ఇక్కడ గ్యాస్ కట్ గ్రానైట్, పై వరకు వుడ్ కబోర్డ్స్, అదేవిధంగా ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్, వెంటిలేషన్ కోసం విండో, మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి ఈ పక్కన ఇదంతా కూడా గ్రానైట్ షీటు. చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. చాలా పెద్ద హౌస్ అనమాట. పెద్ద ఫ్యామిలీ ఎవరైనా మేము ఉండాలి, కార్ పార్కింగ్ తోటి ఒక మంచి హౌస్ కావాలి, మేము ఉంటూ రెంట్కి ఇవ్వాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ సిటీ బస్ స్టాండ్కి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి మైలవరం వెళ్ళే రోడ్లో కొండపల్లి ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అండి. సో మన మైలవరం వెళ్ళే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, వర్క్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఓన్గా దగ్గరుండి కట్టించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉందండి. సో ఇదంతా కూడా పూజా మందిరం అనమాట. పూజా మందిరం స్పేస్ కూడా చాలా బాగుంది. ఒక నలుగురు ఐదుగురు మనుషులు కూర్చొని పూజ చేసుకునే విధంగా పూజా మందిరం సెటప్ అయితే ఉందండి. ఇందులో కూడా వెంటిలేషన్ కోసం విండో, అదేవిధంగా కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయండి, ఏమైనా పూజా సామాగ్రి అవి పెట్టుకోవడానికి. సో దేవుడి పటాలు అవి పెట్టుకోవడానికి కూడా చాలా పెద్ద స్పేస్ ఇచ్చారు. సో హౌస్ పరంగా టోటల్గా చాలా బాగుందండి. సో మనకి చుట్టూ కూడా మస్కిటో నెట్ డోరు, అదేవిధంగా ఇంటి చుట్టూ తిరగడానికి కూడా స్పేసు, ఇంటి చుట్టూ కూడా సేఫ్టీగా మనకి ఐరన్ గ్రిల్లు, compound walls, ground bore, municipal water connection, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. సో ఆల్రెడీ మనకి విజయవాడ సిటీ నుంచి కొండపల్లి వరకు కూడా అంతా కూడా మున్సిపాలిటీలో కలపడానికి అంతా కూడా అప్రూవల్స్ అయితే ఇచ్చారండి. ఇటు బందర్ రోడ్డు వైపు అయితే మనకి పామర్ వరకు కూడా అప్రూవల్స్ అయితే వచ్చాయి. సో ఇదంతా కూడా మనకి మున్సిపాలిటీలో కలవడానికి ఛాన్స్ అయితే వస్తుందండి. సో మనకి పై ఫ్లోర్స్ కూడా వీడియో ఉందండి, ఒకసారి పై ఫ్లోర్ కూడా చూపిస్తాను. సో చుట్టూ కూడా మనకి పార్కింగ్ టైల్స్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది హౌస్ అంతా కూడా. మీరు ఓన్గా ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీని మీరు ఓన్గా ఉండడానికి బాగుంటుంది. పై ఫ్లోర్స్ను రెనోవేషన్ చేయించుకొని అదంతా కూడా కంప్లీట్గా వర్క్ చేయించుకుంటే ఆ పై ఫ్లోర్స్ అన్నీ కూడా రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది పై ఫ్లోర్స్ అనమాట. సో మనకి పిల్లర్స్ వేశారు, లైట్గా మనకి గోడలు అనేది లేపారు, గుమ్మం కూడా పెట్టారు. మిగతా వర్క్ అంతా కూడా మనం కంప్లీట్గా చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా స్ట్రక్చర్ ఉండడానికే మనం కౌంట్ చేసామన్నమాట. సో ఒక్కొక్క ఫ్లోరు కనీసం మనం తక్కువలో తక్కువ ఒక 200 గజాల్లో కట్టారు అనుకున్నా కూడా మనకి 1800 1900 SFT వస్తుందండి. ఆ విధంగా 3 ఫ్లోర్లు ఉందన్నమాట. సో 3 ఫ్లోర్లకి ఒక్కొక్క ఫ్లోర్కి SFTకి ఈరోజు ఎంత తక్కువ వేసుకున్నా కూడా ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికైనా 1200 రూపాయలు పైనే అవుద్ది. అదే మొత్తం కంప్లీట్ అయితే కనుక మనకి ఓన్గా కట్టుకుంటే 2000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది, లేదంటే కనీసం 1800 రూపాయలైనా ఖర్చు అవుతుందండి. సో మీ ఇది అన్ఫినిష్డ్ కాబట్టి 1200 రూపాయలు చొప్పున కౌంట్ వేసుకున్నా కూడా కనీసం ఒక 75 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందండి.
సో ఒకసారి మీరు అంతా కూడా చూసుకోండి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అనమాట. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 37 వెడల్పు 56 లోతు వస్తుంది. మొత్తం 229 గజాలు, 80,50,000 రూపాయల రిజర్వ్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఆర్పీ ప్రైస్ అంటే బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. అది మనకి 85 లక్షలు కావచ్చు, 90 కావచ్చు, కోటి రూపాయలైనా కావచ్చు అండి. సో మీకు లక్ ఉంటే కనుక తక్కువ రేటుగా రావచ్చు, లేదంటే ఆక్షన్లో ఎక్కువ మంది వస్తే కనుక రేటు పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూసి తీసుకోండి. అయితే దీనికి చిన్న ప్రాబ్లం ఏంటంటే రేపే ఆక్షన్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, నచ్చితే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించండి, మేము ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తాం. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.